బోధపు శ్రీనివాసరావు గారు. అమ్మా ఒక్క నిమిషం, ఒక్కసారి పక్క ప్లీజ్ ఉండండి అమ్మా, కూర్చోండి. మీ అందరికీ మా కమిటీ సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ప్రతి సంవత్సరంలాగే మనం ఈ సంవత్సరం కూడా స్వామివారి దివ్యలీలా కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఎంతో ఉత్సాహంతో చేసుకున్నాము. ప్రతి సంవత్సరం చేసుకున్న దానికి ఈ సంవత్సరానికి ఒక డిఫరెన్స్ ఉందండి. ఏంటంటే అది చెప్పండి, ఏంటి డిఫరెన్స్? మన దేవాలయం పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటి చేసుకున్నటువంటి కళ్యాణం అండి. మనందరి అదృష్టం కొద్దీ మనం ఏంటంటే ఈవేళ ఈ కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ దేవాలయం అతి పురాతనమైన దేవాలయం. జీర్ణమైపోయి ఉన్నటువంటి స్థితిలో మన అదృష్టం కొద్దీ మనందరం కలిపి దీన్ని పునర్నిర్మించుకోవడానికి మనకి అవకాశం దక్కింది. ఎన్నో వ్యయ ప్రయాసాలు కూడి మా కమిటీ మెంబర్స్ అందరూ అహర్నిశలు భక్తుల్ని సేకరించి, భక్తుల దగ్గర విరాళాలు సేకరించి, వాళ్ళు కూడా వాళ్ళ తాలూకా సమయాన్ని కూడా వెచ్చించి ఈ రూపానికి తీసుకొచ్చారండి. కానీ ఏంటంటే అందరికీ కూడా ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా వచ్చి భక్తులందరికీ మాకు చెప్పట్లేదు, కానీ ఒక డౌట్ ఉండిపోయిందండి. బంగారు శెట్టి గారి టీం ఎందుకు ఈ గుడిని ఎలా వదిలేసింది? ఫ్లోరింగ్ చేయించలేదు, ధ్వజస్తంభానికి ఇత్తడి రేకు వేయించలేదు, సీసీ కెమెరాలు పెట్టించలేదు, ముందన ఆర్చి కట్టించలేదు. ఇవన్నీ ఎందుకు చేయలేదు అంటే మీ అందరికీ తెలిసిన విషయం, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, డిపార్ట్మెంట్తో చిన్న ప్రాబ్లమ్స్ ఉండడంతో మేము కొన్ని రోజులు దాన్ని ఏంటంటే వాయిదా వేయాల్సి వచ్చింది, వాయిదా వేసాం. కానీ తర్వాత కావాలని ఇంటెన్షనల్గా మేము మాత్రం ఈ కార్యక్రమాన్ని మేము చేయలేదు. కావాలనే 6 నెలల క్రితమే మాకు ప్రాబ్లం సాల్వ్ అయినా సరే మేము చెయ్యలేదు. ఎందుకు చేయలేదు అని చెప్పి మీ అందరికీ కూడా అనుమానం రావచ్చండి. మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటున్నారా, మామూలుగా ఉంచుకుంటున్నారా? దేవాలయానికి కడిగి అక్కడే చేతులు కడిగేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టేస్తున్నారు. ఎంత దారుణం అంటే స్వామివారి గుళ్ళోకి చేతులు పెట్టి మరి దీపాలు పెట్టేస్తున్నారు. ఇవన్నీ దేవాలయాలు, అన్ని విగ్రహాలు కూడా ఎంతో శాస్త్రోక్తంగా ప్రతిష్ఠ జరిగినటువంటి విగ్రహాలు ఇవన్నీ. ఒక్క పురోహితుడికి ఒకసారి అది అక్కడ దీపం పెడితే తర్వాత దీపం పెట్టకూడదండి. మీరు దీపం పెడితే పుణ్యం వస్తుందని ఎంత అనుకుంటున్నారో భయంకరమైనటువంటి పాపాన్ని మీరు మూటగట్టుకుంటున్నారు.
మీరు ఎక్కడ కూడా ఏ దేవాలయంలో కూడా పురోహితులు పెట్టిన తర్వాత మనం అక్కడ దీపాలు పెట్టకూడదు. మీరు చూడండి, ఆ దక్షిణామూర్తి అంతా నల్లగా అయిపోయింది, కాలభైరవుడిదంతా నల్లగా అయిపోయింది. ఎక్కడ చూసినా ఏంటంటే దీపాలు పెట్టేస్తున్నారు. ఏది మనం అంత డిసిప్లిన్గా ఇంత కష్టపడి ఇంత నిర్మించుకున్నటువంటి దేవాలయాన్ని మనం పాడు చేసుకుంటే ఇంకా మాకు ఇంత కష్టపడి కన్స్ట్రక్షన్ చేసి ఎవరెవరి దగ్గర నుంచో డబ్బులు తీసుకొచ్చి మన భక్తులు కాకుండా ఎక్కడెక్కడో భక్తుల నుంచి కూడా తీసుకొచ్చి ఇచ్చి మేము ఇంత కష్టపడి చేసిన తర్వాత మీరందరూ సహకరించకపోతే మేము ఏ విధంగా మేము మెయింటైన్ చేయగలమండి గుడిని? పోనీ భక్తుల దగ్గర నుంచి మేము ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఆశించట్లేదు, ఇంకోటి ఆశించట్లేదు. కనీసం డిసిప్లిన్ కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఒక 3 నెలలు ఈ కార్యక్రమం చేయడానికి డబ్బులు ఉన్నాయి, ఏదండి ఫ్లోరింగ్ చేయించడానికి డబ్బులు ఉన్నాయి, ఇత్తడి రేకు వేయడానికి వేరే ఇంకొక డోనర్ ఉన్నారు, ఈ రెండింటికి సరిపడగా డబ్బులు ఉన్నాయి. ఇంకా సీసీ కెమెరాలకు వాటిలన్నిటికీ రావాల్సిన భక్తులను ఎవరో ఒకరిని అడిగి మేము చేస్తాం కార్యక్రమం. కానీ ఏంటంటే ఇంకొక 3 నెలల దాకా మేము ముట్టుకోమండి. ఆ డబ్బులు బ్యాంకులోనే ఉన్నాయి, కావాలంటే మీకు బ్యాంకు తాలూకా డీటెయిల్స్ కూడా ఇచ్చేయమండి, ఇచ్చేస్తాం. ఎందుకంటే మీరు కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం, మేము శుభ్రంగా గుడిని మెయింటైన్ చేస్తామని మీరు మాకు చెప్పొద్దు, మీరు మాకు ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు నీట్గా మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేస్తే వన్ మంత్లో ఈ గుడి తాలూకా మిగతా కార్యక్రమాలన్నింటినీ కూడా మేము 100% వితౌట్ ఎనీ డిలే 1 మంత్లో కంప్లీట్ చేస్తాం. ఏం కంప్లీట్ చేద్దామా? ఎప్పుడు చేద్దాం? ఎప్పుడు చేయాలి? అంతా డిసిప్లిన్ మెయింటైన్ చేసి గుడిని పరిశుభ్రంగా ఉంచాలి. మన ఇంటిని మనం ఎలాగైతే పరిశుభ్రంగా ఉంచుకుంటున్నామో అదేవిధంగా ఈ దేవాలయాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ప్రతి లక్షవారం మేము ఒక గంట ఉదయం 7 గంటల నుంచి 8, 8:30 దాకా వచ్చి ఇక్కడ శ్రమదానం చేయాలని చెప్పి డిసైడ్ అయ్యి ఒక 2 వారాలు మేము ఆ కార్యక్రమం చేసామండి. ఫస్ట్ రోజు చేసినప్పుడు ఏంటంటే అర ట్రాక్టర్ వచ్చిందండి చెత్త బయటికి పంపించడానికి. రెండోసారి వచ్చినప్పుడు ఏంటంటే పావు ట్రాక్టర్ వచ్చింది. నెక్స్ట్ చేస్తే ఏంటంటే కనీసం అందులో సగం వస్తుందేమో. కాబట్టి మీరందరూ డిసిప్లిన్గా ఉండి ఈ కార్యక్రమం చేస్తే మాకు మన దేవాలయానికి చాలా ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు ఏంటంటే చూస్తున్నారు. మేము ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ వీటన్నిటికీ నిర్మాణానికి మీరందరూ భక్తులందరూ సహకరించారు. వారి తాలూకా కోరిక ప్రకారం వాళ్ళ తాలూకా పేర్లు గ్రానైట్ మీద మేము ఇక్కడ పెట్టించాల్సింది. అది కూడా తొందరలోనే ఆ కార్యక్రమం కూడా చేస్తాం. కొన్ని ఏంటంటే డిపార్ట్మెంటల్ ఇష్యూస్ వలన ఏంటంటే ఆ బోర్డు కూడా ఇంకా పెట్టలేదు మేము. చాలామందికి దాని గురించి కూడా డౌట్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆ కార్యక్రమాన్ని డిపార్ట్మెంట్ను ఒప్పించన్నా సరే, ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన ద్వారా అన్నా సరే, బ్రతిమాలించన్నా సరే, మేము ఇక్కడ మీ డోనర్స్ ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళందరి తాలూకా పేర్లు కూడా ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేస్తాము. కానీ ఏంటంటే నా రిక్వెస్ట్, ఇది మీ ఇల్లు అనుకోండి, మీ ఇంట్లో మీరు ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో, మీ గదులను ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో, మీ ఒంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో అంత శుభ్రంగా మన ఆలయ ప్రాంగణాన్ని ఉంచడానికి ట్రై చేయండి. శివరాత్రి ఇంకా మనకి 15 రోజులు మాత్రమే ఉంది. ఎన్ని రోజులండి? 15 రోజులు. దీనికంటే శివరాత్రి కంటే ముందు 5 రోజుల ముందు ఇంకొక కార్యక్రమం ఉందండి. గుడి ప్రతిష్ఠించిన రోజండి, ఫిబ్రవరి 10వ తారీఖు. ఫిబ్రవరి 10వ తారీఖున అభిషేకాలు అవన్నీ కూడా కార్యక్రమాలు ఇంకా పూర్తిగా మేము కార్యాచరణ పెట్టలేదు. అవన్నీ కూడా ఏంటంటే మీకు తెలియజేస్తాం. ఆ రోజు ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి 10వ తారీఖున కూడా మీరందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మీ స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటున్నామండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మాత్రం అనుకోవద్దు. బంగారు శెట్టి గారు మీరు ఇక్కడ రెగ్యులర్గా రానే రారు, మీకు ఎలా తెలుస్తుందండి మేము డిసిప్లిన్గా ఉన్నాము అనేసి అంటారు మీరు చాలామంది. రోజు రానవసరం లేదండి, వారానికి ఒక్కసారి వస్తే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి జనాలందరూ డిసిప్లిన్గా ఉన్నారో లేదో చెప్పేయచ్చు. దయచేసి మీరు దెబ్బలాడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు నీట్గా ఉంచారు, పక్క ఆవిడ ఉందనుకోండి, ఆవిడ వినకపోతే మీరు తీసి పక్కన పెట్టండి. కనీసం ఆ విధంగా చేస్తే ఈ గుడి ఏంటంటే ఎంతో బాగుంటుంది. ఎటువంటి ఈ ఇన్సెక్ట్స్ అంటే పురుగులు ఇలాంటివన్నీ రాకుండా మన భక్తులను మనమే కాపాడుకున్న వాళ్ళం కూడా అవుతాము. కాబట్టి ఏంటంటే దయచేసి ఈ గుడి ప్రాంగణాన్ని మన సొంత గృహంలాగా ఫీల్ అయ్యి అందరూ కూడా సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. ఒక నిమిషం.